Friends, welcome to my channel Harsha YouTube 2024. Friends, ఈరోజు ప్రాన్స్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికన్నా ముందు ప్రాన్స్ని ఇలా లోన ఒక సన్న తీగలా ఉంటుందండి, దాన్ని ఫోక్తలా అంటే వచ్చేస్తుంది. అది నీట్గా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి బాగా కడుక్కొని క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన రొయ్యల్ని ఒక ప్యాన్లోకి తీసుకొని ఉప్పు, పసుపు వేసి, ఆయిల్ ఏమి వేయట్లేదండి. వేయకుండా ఫస్ట్ వాటిలో వాటర్ వస్తుంది రొయ్యల్లో బాగా, ఆ వాటర్ అంతా ఊరిద్ది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఉడకనివ్వాలి. మూత పెట్టేస్తే వాటర్ అంతా వచ్చేస్తుంది. ఒకసారి చూద్దాం మూత తీసి. చూడండి, వాటర్ ఎన్ని వచ్చినాయో, అవి మొత్తం ఎగిరిపోవాలండి. అవన్నీ ఎగిరిపోయిన తర్వాత ఇట్లా వస్తుంది. అవి తీసి ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకొని ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేగనీయాలి. నెక్స్ట్ అల్లం, వెల్లుల్లి, పెద్దులపాయ అండి పేస్ట్ చేసుకొని ఆయిల్లో వేగనీయాలి. వేగిన తర్వాత మనకు సిద్ధంగా ఉంచుకున్న రొయ్యల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ మసాలా అంతా రొయ్యలకు పట్టుకునేలా బాగా కలుపుకోవాలి. ఉప్పు, పసుపు వేసుకొని ఉడకబెట్టుకున్నాం కదా రొయ్యల్ని, ఉప్పు సాల్ట్ ఒకసారి చూసి వేసుకోండి, లేకపోతే ఎక్కువైపోతుంది. బాగా వేగనీయాలి. వేగిన తర్వాత తగినంత కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా ఎర్రగా వేగిపోయిన తర్వాత గరం మసాలా కూడా వేసి బాగా కలుపుకొని ముక్కలకు మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. ఇది రైస్లో చాలా బాగుంటుందండి. ఆనియన్ పేస్ట్ కూడా వేసాం కదా, కలుపుకుంటే గుజ్జుగా ఉండి కలుపుకుంటానికి బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe చేసుకోండి.